హలో వ్యూయర్స్, నేను doctor Sindhura. Headache headache headache. ఈ రోజుల్లో మనం హెడ్ఏక్ అనేది కామన్గా వింటున్నాం. హెడ్ఏక్ అంటే ఏంటి? తలనొప్పి. తలనొప్పి ఏ భాగంలోనన్నా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు. మనందరికీ కూడా లైఫ్లో ఏదో ఒక టైంలో తలనొప్పి అనుభవించే ఉంటాం. అయితే ఈ తలనొప్పి అసలు ఎలాంటిది, ఎన్ని రకాలు ఉన్నాయి తలనొప్పిలో అంటే, మెయిన్గా ప్రైమరీ, సెకండరీ అని రెండు బ్రాడ్గా తలనొప్పులు చెప్తాం. ప్రైమరీ అంటే ఏంటంటే tension type, most common. Primary తలనొప్పుల్లో కామన్గా వచ్చే తలనొప్పి tension type. Tension type headache అనేది ఎనభై శాతం మందిలో వస్తూ ఉంటుంది. ఎవరిలోనన్నా రావచ్చు. కొంచెం పని ఒత్తిడి, టెన్షన్, మానసిక ఒత్తిడి ఎక్కువైన వాళ్ళల్లో టెన్షన్ టైప్ ఆఫ్ హెడ్ఏక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అసలు ఎక్కడొస్తుంది టెన్షన్ టైప్ ఆఫ్ హెడ్ఏక్ అన్నది? నుదుటి భాగంలో, అంటే ఫోర్ హెడ్ భాగంలో ఒక బ్యాండ్ లాగా, టైట్ బ్యాండ్, ఏదో టైట్ బ్యాండ్తో కట్టేసినట్టుగా వస్తుంది. అది టెన్షన్ టైప్ ఆఫ్ హెడ్ఏక్. చాలామంది ఎప్పుడు మనం కూడా చూస్తూ ఉంటాం, ఎప్పుడైనా జర్నీస్ చేసి వచ్చినా కానీ, ఏదైనా టెన్షన్స్ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇలాంటి రకమైన హెడ్ఏక్ వస్తూ ఉంటుంది. అయితే చాలామందికి ఇది మందు లేకుండా రెస్ట్తోనే సరిపోతుంది. రాత్రి రెస్ట్ తీసుకుంటే తెల్లవారికల్లా హెడ్ఏక్ తగ్గిపోతుంది. ఇది టెన్షన్ టైప్ ఆఫ్ హెడ్ఏక్. రెండో రకం వచ్చేసరికి మైగ్రేన్. మైగ్రేన్ హెడ్ఏక్ అన్నది క్లాసికల్గా ఆడవాళ్ళలో వచ్చే హెడ్ఏక్. ముప్పై నుంచి నలభై సంవత్సరాల గల ఆడవాళ్ళల్లో ఈ మైగ్రేన్ అన్న హెడ్ఏక్ చూస్తాం. ఈ మైగ్రేన్ హెడ్ఏక్ కూడా మెదడులో చిన్న కెమికల్స్ బ్యాలెన్స్ తప్పిపోవడం వల్ల ఈ మైగ్రేన్ హెడ్ఏక్ అన్నది బయటపడుతుంది. ఇది కామన్గా ఒక భాగంలో వస్తుంది, అంటే ఐదర్ కుడివైపు లేదా ఎడం వైపు భాగంలో మాత్రమే వస్తుంది. ఇది వచ్చినప్పుడు వికారంగా ఉంటుంది, వామిటింగ్స్ అయినట్టుగా అవుతాయి. కొంతమంది వామిటింగ్స్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, బట్ ఏమీ తినాలని అనిపించదు. లైట్లోకి చూడలేరు, లైట్లోకి చూస్తే కాంతి మన కళ్ళల్లో పడుతూ ఉంటే అసలు చూడలేరు లైట్ వైపు. సౌండ్ వింటూ ఉంటే చిరాకు చిరాకుగా ఉంటుంది. సో లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని డిమ్గా లైట్ రూమ్ ఉంచుకొని పడుకోవాలని అనిపిస్తుంది. ఇది మైగ్రేన్ చాలా మందిలో మనం ఈ మధ్యన కామన్గా చూస్తున్నాం. అయితే ఈ మైగ్రేన్ కూడా కొంతమందికి రెస్ట్తో తగ్గుతుంది కొంతవరకు, బట్ టెన్ పర్సెంట్ మాత్రమే. నైంటీ పర్సెంట్ ప్రజలు మాత్రం మాత్రలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మెడికల్గా మెడిసిన్స్తో మాత్రమే తగ్గుతుంది. కానీ మనం ఒకసారి డాక్టర్ గారిని సంప్రదిస్తే మనకి ఎంత తీవ్రంగా వస్తుంది, వారానికి ఎన్నిసార్లు వస్తుంది, వచ్చిన ప్రతిసారి ఎంతసేపు ఉంటుంది, ఇవన్నిటిని బట్టి మందులు ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇది మైగ్రేన్. మూడో రకం క్లస్టర్ హెడేక్. క్లస్టర్ హెడేక్ అంటే కామన్గా డ్రింక్ చేసే వాళ్ళలో వస్తుంది. మగవాళ్ళు, ఆల్కహాల్ తీసుకునే మగవాళ్ళలో కామన్గా క్లస్టర్ హెడేక్ అనేది చూస్తాం. ఇది థ్రాబింగ్ పెయిన్ వస్తుంది, మధ్యరాత్రుల్లో లేపేసే అంత తలనొప్పి వస్తుంది. సో చాలామంది పడుకొని రాత్రి నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఒక గంట రెండు గంటలు నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత తలనొప్పి.
లేస్తుంటారు. దీన్ని క్లస్టర్ టైప్ ఆఫ్ హెడ్ఏక్ అంటారు. ఇలా ప్రైమరీ హెడ్ఏక్స్లో రకరకాల హెడ్ఏక్స్ ఉన్నాయి. మనం డిస్కస్ చేసేవి మోస్ట్ కామన్గా వచ్చే హెడ్ఏక్స్. అలానే రెండో category secondary headache. Secondary headache అంటే ఇన్ఫెక్షన్స్, ఏవైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు తలనొప్పులు రావచ్చు. అలానే బ్రెయిన్లో బ్లడ్ ఏదైనా క్లాట్ అవ్వడం, ఎన్యూరిజమ్స్ అంటాం, వాటి వల్ల రావచ్చు. ఒక్కోసారి క్యాన్సర్ అలాంటివి ఏమైనా ఉండడం వల్ల రావచ్చు. హై బీపీ, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల రావచ్చు. ఇవన్నీ సెకండరీ. అందులో ఇంకో రెండు ఇంపార్టెంట్ ఏంటంటే విజన్, కంటి చూపుకి సంబంధించింది. కంటి చూపు, కళ్ళ తాలూకా సిమ్టమ్స్తో పాటు తలనొప్పి వస్తుంది అంటే కళ్ళ డాక్టర్ని సంప్రదించాల్సి వస్తుంది. అలానే ముక్కుకు సంబంధించి తరచూ జలుబు చేయడం, జలుబు వచ్చిన ప్రతిసారి తలనొప్పి రావడం, ఫేస్ అంతా, మొహం భాగం అంతా హెవీగా అయిపోతూ తలనొప్పి రావడం, ఇలాంటివి జరిగితే మాత్రం ఈఎన్టీ స్పెషలిస్ట్కి చూపించాల్సి ఉంటుంది. ఈ రెండు కూడా సెకండరీ హెడేక్లో ఒక రకం మాత్రమే. అయితే రెడ్ ఫ్లాగ్ సైన్స్ అని కొన్ని ఉంటాయి, అంటే వార్నింగ్ సైన్స్. మనం ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది అంటే మొదటిగా తెల్లవారుజామున వచ్చే హెడ్ఏక్స్, ఎర్లీ మార్నింగ్ హెడ్ఏక్స్ అంటాం. తెల్లవారుసరికి విపరీతమైన హెడ్ఏక్తో వాళ్ళు లేస్తారు, అది ఒక ఇంపార్టెంట్ సైన్. దాంతోపాటు వాళ్ళకి ప్రతిసారి వస్తున్న తలనొప్పిలా కాకుండా ఇది వేరే రకమైన హెడ్ఏక్, అంటే నాకు ప్రతిసారి వచ్చే తలనొప్పిలా కాదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ తలనొప్పి అని చెప్తూ ఉంటారు patients. So change in pattern, మనకి ఎప్పుడు వచ్చే ప్యాటర్న్లా కాకుండా సడన్గా వేరే మార్పుతో వచ్చిన హెడ్ఏక్. ఇంకొకటి వామిటింగ్స్, విపరీతమైన వామిటింగ్స్తో వస్తూ ఉంటారు. విపరీతమైన వామిటింగ్స్ అయిపోయి కళ్ళు చీకట్లు కమ్మేస్తుంటాయి వాళ్ళకి, అలాంటి హెడ్ఏక్ వచ్చిన. అలానే వీక్నెస్, ఒకవైపు ఒక భాగం చేయి కానీ కాళ్ళు కానీ లాగేస్తుంది, వీక్నెస్ అంటాం, పెరాలసిస్ అంటాం కదా వాడుక భాషలో. సో అలా వీక్నెస్తో పాటు ప్రెజెంట్ అవుతారు. ఇలాంటి వార్నింగ్ సైన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి రష్ అవ్వాల్సి ఉంటుంది. Thank you.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.